తెలంగాణ రాష్ట్రంలోని విద్యార్థిని విద్యార్థినులకు శుభాకాంక్షలు. నేను మీ మిరియాల రాజు సార్, సంఘమిత్ర అకాడమీ. ప్రియమైన విద్యార్థులారా, ఈ వీడియోలో మీకు ఒక నా చిన్న సందేశాన్ని ఇవ్వదలుచుకున్నాను. దీని గురించి ఏంటంటే, రాష్ట్రంలో ప్రస్తుత తరుణంలో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 లాంటి పోటీ పరీక్షలకు గత కొన్ని సంవత్సరాలుగా ఎవరైతే విద్యార్థులు ప్రిపేర్ అవుతున్నారో, కష్టాలను ఓర్చి అప్పులుగా డబ్బులను తెచ్చుకొని గత కొన్ని సంవత్సరాలుగా ఉద్యోగాన్ని సాధించాలన్న ఆకాంక్షతో మీ కష్టాలు ఏంటో తెలిసిన వ్యక్తిగా నేను ఒకవైపు బాధ మరియు ఆనందాన్ని వ్యక్తం చేస్తూ భవిష్యత్తులో మీకు మంచి భవిష్యత్తు ఉంటుందని కోరుకుంటూ ఈ వీడియో ద్వారా చిన్న సందేశాన్ని ఇవ్వదలుచుకున్నాను. ఏమిటంటే, ప్రస్తుత తరుణంలో మన సంఘమిత్ర అకాడమీ నుంచి ఆఫ్లైన్ టెస్టులు నిర్వహించడం జరుగుతుంది నాన్న. అది కూడా ఒక సగటు విద్యార్థికి ఉపయోగపడే విధంగా, ముఖ్యంగా గ్రూప్ 2 ఆగస్టులో ఏదైతే పరీక్షలు నిర్వహిస్తున్నారో వాటిని దృష్టిలో ఉంచుకొని అతి తక్కువ ఫీజుతో ఒక మధ్యతరగతి విద్యార్థి కూడా ఉపయోగపడే విధంగా పరీక్షల నిర్వహణ జరుగుతుంది. ముఖ్యంగా ఇందులో ఏదైతే గ్రూప్ 2లో 4 ప్రశ్నాపత్రాలు అనేటివి ఉన్నాయో ఒక్కొక్క పేపర్ మీద సబ్ టాపిక్స్గా ఆ సిలబస్ను డివైడ్ చేసి 15 పరీక్షల నిర్వహణ జరుగుతుంది. అంటే 4 పేపర్ల మీద ఒక్కొక్క పేపర్ మీద 15 పరీక్షలు, 4 పేపర్లు అంటే 60 పరీక్షలు నిర్వహిస్తారు. అదేవిధంగా ఈ పరీక్షలు పూర్తయిన తర్వాత ఒక్కొక్క పేపర్ మీద 5 గ్రాండ్ టెస్టులు పెడుతున్నారు. అంటే మొత్తం అవి 20, 60 మరియు 20 మొత్తం 80 పరీక్షల నిర్వహణ జరుగుతుంది. అంటే ఇది ఎలా ఉంటుంది అంటే చాలామంది విద్యార్థులకు డౌట్ వస్తుంది, సార్ మరి 80 ఎగ్జామ్లు ఎలా పెడతారు ఏంటి? అయితే నాన్న ఒక 90 రోజుల ప్రణాళికను తయారు చేసిన అందులో 80 పరీక్షల నిర్వహణ జరుగుతుంది. ఇది 12 గంటల సమయం ప్రతిరోజు మీరు నాకు కేటాయించాలా? ఇది ఉదయము మార్నింగ్ సెషన్లో ఏదైతే సిలబస్ను మీకు ఇచ్చామో 1 వీక్ ముందే షెడ్యూల్ వస్తుంది కాబట్టి ఏ రోజున ఏ పరీక్షలు ఉంటుందో మీకు సిలబస్ తెలుస్తుంది. దాని మీద మార్నింగ్ మొత్తం చదివి లంచ్ తర్వాత మధ్యాహ్నం పరీక్ష రాయాలా, సాయంకాలం ఆ పేపర్ మీద రిజల్ట్తో పాటు సంబంధిత లెక్చరర్ చేత విశ్లేషణ కూడా ఉంటుంది. అప్పుడు ముఖ్యంగా మీకు కావాల్సినటువంటి సబ్జెక్ట్ అక్కడ దొరుకుతుంది. ఎందుకంటే ఒకటి నెంబర్ 1 టైం ప్యాటర్న్ దృష్టిలో ఉంచుకొని OMR sheet మీద టైం టు టైం ఎగ్జామ్ నిర్వహించడం ఒకటి, అందువల్ల మీకు టైం వాల్యూ అనేది అక్కడ తెలుస్తుంది.
రెండోది, OMR షీట్లో మీరు రాసిన తర్వాత రిజల్ట్ ఇచ్చేటప్పుడు ఎన్ని ప్రశ్నలకు సమాధానం చేశారు, ఎన్ని తప్పులు చేశారని తెలుస్తుంది. ఆ తప్పులు ఎందుకు జరిగినాయి, జరగడానికి కారణం ఏంది అనేది విశ్లేషణలో మీకు తేలుతుంది. అందువల్ల అట్లాంటి తప్పులను మళ్ళీ మరొక పేపర్లో, మరో ప్రశ్నాపత్రంలో మీరు చేయకుండా ముందుకు వెళ్ళడానికి అవకాశం అనేది ఉంటుంది. అందువల్ల ఇట్లా మీరు గత కొన్ని సంవత్సరాలుగా మీ కష్టానికి ప్రతిఫలం కావాలంటే ఆఫ్లైన్లో పరీక్షలు రాయటం తప్ప వేరే మార్గం లేదు. కాబట్టి మీ కలల భవిష్యత్తు కోసం, కన్న తల్లిదండ్రుల యొక్క భవిష్యత్తు కోసం, లేదా మీ కుటుంబం యొక్క బాధ్యతలు మోసే వ్యక్తి, ఒక వ్యక్తిగా నీకు ఆ బాధ్యత ఉంది కాబట్టి ఇన్ని రోజులు అల్లారముద్దుగా నిన్ను పెంచి ఒక ఉద్యోగస్తునిగా తన బిడ్డనో లేదా కుమారుడు కావాలని ఏ తల్లిదండ్రులు ఎలా కలలు కంటారో ఆ కలలకు మరో రూపమే మన సంస్థ తరపున ఒక మార్గాన్ని ఏర్పాటు చేస్తున్నాం మీకు నాన్న. కాబట్టి ఇట్లా మొత్తం 60 టెస్టులు, 20 గ్రాండ్ టెస్టుల నిర్వహణ వల్ల మీ సామర్థ్యం ఏంది, ఎంతవరకు చదివింది నీకు ఫుల్ఫిల్స్గా నీకు అర్థమైంది, ప్రశ్నపత్రంలో ఎట్లాంటి తప్పులు చేశావు, అవి జరగకుండా ఉన్న కారణాలు ఏంది, ప్రతి ఒక్కటి మిమ్మల్ని ఇక్కడ విశ్లేషణ చేస్తూ కూర్చోబెట్టి ఒక 90 రోజులు మిమ్మల్ని సన్నద్ధం పరిచి విజేత కావడానికి ముందుకు నడిపిస్తున్నాను మన సంఘమిత్ర అకాడమీ తరఫున. అదేవిధంగా చాలామందికి అపోహలు ఉంటాయి, సార్ మీరు ఆఫ్లైన్ అంటున్నారు, మరి మేము ఆల్రెడీ ఆన్లైన్ రాశాము, ఆన్లైన్లో కూడా మాకు బైక్ బై మార్కులు వస్తున్నాయి, ఏదో ఒకటి రెండే తప్పులు పోతున్నాయి, మరి దాన్ని ఏమంటారు? చాలామంది డౌట్స్ ఉంటాయి. నాన్న, కరోనా వచ్చిన తర్వాత మనకు ఆఫ్లైన్ అనేది కనబడుతుంది తప్ప అంతకన్నా ముందు లేదు. దానివల్ల కొంతవరకు మంచి ఉండొచ్చు, కొంతవరకు చెడు ఉండొచ్చు, మనం కాదనలేము. కానీ నాకు తెలిసినంత వరకు, నా వ్యక్తిగత అవగాహన వరకు నేనేమి చెప్పదలుచుకున్నా అంటే, ఆన్లైన్ వల్ల ఏ విద్యార్థికి కూడా పూర్తి ప్రయోజనం ఉండదు. ఎందుకు అంటే నీ ముందు కన్సల్ట్ లెక్చరర్, సబ్జెక్ట్ లెక్చరర్ ఉన్నారు, ప్రశ్నాపత్రం ఎవరు చేసి తయారు చేశారో తెలియదు, కన్సల్ట్ లెక్చరరే తయారు చేశారా, వేరే వాళ్ళు తయారు చేస్తే మీకు అప్లోడ్ చేశారా తెలియదు. మరి అందువల్ల లెక్చరర్ లేకపోవడం మూలంగా సింపుల్ క్వశ్చన్లు అందులో ఇచ్చి ఎగ్జామ్ ప్యాటర్న్ దృష్టిలో పెట్టుకోకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తయారు చేస్తే అప్పుడు నష్టపోయే వ్యక్తివి నీవు. కాబట్టి పూర్తిగా నమ్మలేని పరిస్థితి అక్కడ ఉంటుంది. కాబట్టి నీ కళ్ళ ముందు ఉన్న లెక్చరర్లు ఉండటం, నీకు విశ్లేషణ చేస్తూ చెప్పడం, తప్పులను సరిదిద్దటం కేవలం ఆఫ్లైన్లో మాత్రమే జరుగుతుంది, ఆన్లైన్లో అది జరగదు. కాబట్టి ఒక టెక్నికల్ ప్రాబ్లం రావచ్చు, లేదా అదేవిధంగా ఫోన్లో చూసో లేదా ట్యాబ్లో చూసో నువ్వు ఎంతవరకు సక్సెస్ అవుతావో తెలియదు. కాబట్టి ఆ పద్ధతులన్నీ కొంతవరకు పక్కన పెట్టి పూర్తిగా ఆఫ్లైన్ ఉపయోగించుకొని సక్సెస్ కావాలని కోరుతూ, ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుతూ అందరినీ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మరికొంత సమాచారంతో కలుద్దాం నాన్న. Thank you.